గురుభ్యో నమః. గణేశాయ నమః. సరస్వతి నమః. ప్రాచీన భారతదేశ చరిత్ర ప్రియులకు విజ్ఞప్తి. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దిలో హిందూ మతం పుట్టింది అని మనకు భారతదేశ చరిత్ర పుస్తకాల్లో రాశారు. అది సత్యం కాదు. అంతకుముందు ప్రాచీన భారతదేశ చరిత్ర ఉంది అనడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఈ మధ్య ఇప్పుడు ఇంతకుముందు అర్థశాస్త్రం ఆధారంగా, చాణక్యుడు రాసినటువంటి అర్థశాస్త్రం ఆధారంగా 3300 సంవత్సరాల కంటే పూర్వం ఉన్నటువంటి అనేక విషయాలను గురించి చెప్పుకోవడం జరిగింది. ఆనాడు నీడను బట్టి కాలాన్ని గణించే పద్ధతి ఉన్నది. ఇది జ్యోతిష గ్రంథాల్లో దొరుకుతోంది. వీటి ప్రస్తావన మనకు చాణక్యుని అర్థశాస్త్రం లభిస్తోంది. నీడ గడియారం అన్నమాట. అలాగే అంతేకాదు, నీటిని బట్టి కాలాన్ని గణించే పద్ధతి ఉన్నది. దాన్ని నీటి గడియారం అంటారు. ఈ నీటి గడియారం గురించి కూడా మనకు సూర్య సిద్ధాంత గ్రంథంలో కనబడుతోంది. కనుక చాణక్యుని కాలానికే ఈ గడియారాలు ఉన్నాయి అనే విషయం మనకి తెలుస్తుంది. ఒక నాళికలో నీరు పోసి దానికి ఒక రంధ్రం చేసి ఆ నీరు ఎంతసేపట్లో పడుతుందో దాన్ని బట్టి నీటి కొలత ద్వారా గ్రహించి సమయాన్ని గ్రహించే పద్ధతి నీటి గడియారం. ఆ గడియారం పద్ధతి మనకు అర్థశాస్త్రంలో పేర్కోవడం జరిగింది. అంతేకాదు, భారతదేశంలో పూర్వం చక్రవర్తులు ఉన్నారు. వారిలో మాంధాత ఒకడు. యావత్ సూర్య ఉదయతే యావచ్చ ప్రతిష్టతి సర్వం తద్యౌవనాశ్వస్య మాంధాతు క్షేత్రముచ్యతే అని బ్రహ్మాండ పురాణంలో ఉపోద్ఘాత పాదంలో చెప్పారు. అంటే సూర్యుడు ఎక్కడైతే ఉదయిస్తున్నాడో, సూర్యుడు ఎక్కడ అస్తమిస్తున్నాడో ఆ మొత్తం సూర్యుడు ఉదయించే ప్రదేశం నుండి సూర్యుడు అస్తమించేటువంటి ప్రదేశం వరకు కూడా యౌవనాశ్వుని యొక్క కుమారుడైనటువంటి మాంధాత యొక్క పాలన ప్రదేశము అని చెప్పారు. బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. అంటే మనకి చక్రవర్తులు ఉన్నారు. ఆ చక్రవర్తుల్లో ఈ మాంధాత ఒకడు. వాడు అంత పెద్ద దేశాన్ని పాలించారన్నమాట. వీళ్ళు ఏమని చెప్తారు, అంతకుముందు పాలన ఏది, ఆర్యులకు పాలన చేత కాదు, వాళ్ళు కేవలం సంచార జాతులు, వాళ్ళకి నగరాలు కూడా చేత కాదు, నగరాల నిర్మాణం చేత కాదు. వాళ్ళు వచ్చాక 1000 సంవత్సరాల తర్వాత అప్పుడు నగర నిర్మాణం ప్రారంభమైంది. ఇలాంటి రాతలు రాస్తారు. కానీ ఎట్లా స్పష్టంగా చెప్పారు చూడండి, మాంధాత ఎంత ప్రదేశాన్ని పరిపాలించాడో. ఇలాంటి చక్రవర్తుల గురించి మనకు చెప్పారు. హరిశ్చంద్రో నలో రాజా పురుకుత్స పురూరవ సగరహ కార్తవీర్యశ్చ షడైతే చక్రవర్తి, వీళ్ళు ఏడుగురిని చక్రవర్తులు అన్నారు. అలాగే షోడశ మహారాజుల గురించి చెప్పారు. కనుక ఈ మాంధాత వంటి వాళ్ళు ఒకరిగా ఇద్దరుగా చాలామంది ఉన్నారు. వీళ్ళ చరిత్రలు మనకు దొరుకుతున్నాయి. దొరుకుతుంటే వీటన్నిటినీ పక్కకు పెట్టి వీళ్ళు కట్టుకథలతోటి అంతకుముందు పరిపాలన చేత కాదు, పట్టణాలు లేవు, ఇప్పుడు సంచార జాతులు, ఇలాంటివి అసత్యాలు మనకు చరిత్రగా చెప్పడం జరిగింది. అంధయుగాన్ని దాన్ని కల్పించడం జరిగింది. అంధయుగం మనకి లేదు. పరిపాలన అంశాలు ఎన్నో ఉన్నాయి. ఇంతకుముందు నేను శ్రీరామ వంశం ఉంది, అలాగే శ్రీకృష్ణుని యొక్క వంశం ఉంది అని వంశాల గురించి చెప్పాను. అంతేకాదు మరికొన్ని వంశాలు కూడా ఉన్నాయి. ఆ పేర్లన్నీ దొరుకుతున్నాయి మనకి. ఎప్పటి వరకు శాతవాహనుల వరకు కూడా రాజవంశాల యొక్క పేర్లు, రాజుల పేర్లు లభిస్తున్నాయి. ద్రుహ్యుని వంశం ఒకటి ఉంది. ద్రుహ్యుని యొక్క కొడుకు బభ్రు, ఆయన కొడుకు సేతు, ఆయన కొడుకు ఆరబ్ధుడు, ఆయన కొడుకు గాంధారుడు. ఈ గాంధారుని పేరుతో గాంధార దేశం ఏర్పడింది. ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాన్ని మనం గాంధార దేశం అంటాం. ఈ గాంధారం అనే పేరు ఈ గాంధారుని వలన వచ్చింది. ఆయన కొడుకు ఘర్ముడు, ఆయన కొడుకు ఘృతుడు, ఇలాగా వరుసగా ఆ పరంపర అంతా ఉంది. అందులో ప్రచేతుని కొడుకు శతధర్ముడు. ఏమండి, వీరిలో మ్లేచ్ఛులకు ఉదీచ్యులకు అధిపతి అయ్యాటి శతధర్ముడు. మ్లేచ్ఛ అంటే ఏదో తిట్టు అనుకుంటారు, తిట్టు కాదు. సంస్కృతంలో ప్రతి శబ్దము ప్రకృతి ప్రత్యయము అనే విభాగంతో ఉంటుంది. ప్రకృతికి దర్థం, ప్రత్యయానికి దర్థం, ప్రకృతికి ప్రత్యయానికి సంబంధం ఇది అంటూ చాలా సూక్ష్మమైన వివేచన ఉంటుంది. ఈ విధంగా శబ్దానికి సంబంధించిన స్పష్టమైన అర్థజ్ఞానం కోసం చేసే వివేచన కలిగిన భాష సంస్కృతం. అటువంటి వివేచన లేనటువంటి అవ్యక్తమైనటువంటి శబ్దాలు కలిగినటువంటి భాషని మ్లేచ్ఛ భాష అంటారు. మ్లేచ్ఛ భాష మాట్లాడేవాళ్ళు మ్లేచ్ఛులు, ఉత్తర దిక్కులో ఉండేవాళ్ళు ఉదీచ్యులు. ఇప్పుడు ఈ ద్రుహ్య వంశం వాళ్ళు మ్లేచ్ఛులకు ఉదీచ్యులకు అధిపతి అయ్యారు అనే మాట చెప్పడం జరిగింది. ఇది విష్ణు పురాణంలో ఉన్నది. ఏమండి, ఈ విధంగా పూర్వం భారతీయులు కొందరు అటు ఉత్తర ప్రాంతాల్లో, ఏది భారతదేశానికి ఉత్తర ప్రాంతాల్లో ఉండే మ్లేచ్ఛులు ఉదీచ్యులు మొదలైనటువంటి వాళ్ళకి అధిపతులు కావడం వలన విదేశాల్లో సనాతన సంస్కృతి వ్యాపించి ఉంది. ఇదొకటి మనం గుర్తుంచుకోవాలి. ఏంటంటే దాశరథి రంగాచార్యులు గారు ఆయన వేదాలను అనువాదం చేశారు. ఆ అనువాదాలని సమీక్షించారు ఆయన ఏబిఎన్ ప్రసాద్ గారు కాబోలు. ఆ సమీక్షించినప్పుడు చివర పెద్ద పేరా రాశారు. ఆ పేరాలో ఏమని రాశారు? దీన్ని బట్టి చూసినట్లయితే ఈ ఆర్యులు భారతదేశంపై దండయాత్రకు రావడం మొదలైన విషయాలు కరెక్ట్ కాదు అని తెలుస్తోంది, బాగుంది. కానీ అంటే అదే వీటి వలన ఆ వృత్తాలు ఎంత లేవు దాంట్లో. వేదంలో ఆర్యులు భారతదేశానికి దండయాత్రకు వచ్చేయడం అనే వృత్తాంతాలు లేవు. కానీ మరి ఇతర దేశాల్లో ఈ సంస్కృతము ఈ విషయాలు ఉండడానికి కారణం ఏమిటి అనే ప్రశ్న వేశారు ఆయన. అంటే ఇంతకు ముందు చేసిన కల్పన ఏమిటంటే ఐరోపా వాళ్ళు ఆర్యులు ఒకే వర్గం వాళ్ళు, వాళ్ళలో ఒక వర్గమైన ఆర్యులు భారతదేశానికి దాడికి వచ్చారు, అందుకనే ఐరోపా భాషలకు సంస్కృతానికి సంబంధం కనపడుతోంది అని కల్పన చేశారు పూర్వం చెప్పుకునేవారు. ఇప్పుడు ఎప్పుడైతే ఆర్యుల దాడికి వచ్చారు అనే మాట వేదాల్లో లేదో, మరి ఈ సంస్కృతం సంబంధించినటువంటి ఈ పదజాలం మొదలైనవి ఇతర భాషలతో కలవడానికి కారణం ఏమిటి అనేది ఆయన ప్రశ్న వేశారు. ఆ ప్రశ్నకి సమాధానం ఇక్కడ కనబడుతోంది. ఏమిటిది అంటే కొందరు ద్రుహ్యులు మొదలైనటువంటి వాళ్ళు ఇక్కడ వాళ్ళే, వీళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడ పాలన చేయడం వలన అక్కడ ఈ సంస్కృతి కూడా వ్యాపించి ఉంది అనే విషయం మనకు తెలుస్తుంది. దానికి కారణం తెలిసిందనమాట ఇప్పుడు. అలాగే అంగవంశం ఒకటి ఉన్నది. యయాతికి నాలుగో కుమారుడు అనువు, ఆయనకు సభానలుడు, చక్షువు, పరమేశ్వరు ఆయన కుమారుడు. సభానలుడు కాలానుడు, ఆయన కొడుకు సృంజయుడు, ఆయన కొడుకు పురంజయుడు. ఇలాగ వాళ్ళకు ఒక వంశం ఉన్నది. ఆ వంశంలో ఉశీనరుడు ఉన్నాడు. ఉశీనరుని యొక్క కుమారుడు శిబి. శిబిని చక్రవర్తి అంటారు. అంటే ఆయన పెద్ద దేశాన్ని పాలించాడనమాట. ఆ శిబి, నృగుడు, నవుడు, కృమి, వర్మ అనేటువంటి వాళ్ళు ఆ ఉశీనరుని యొక్క కుమారులు. ఏమండి, ఆ శిబి యొక్క కుమారుడుల్లో వృషదర్భుడు, సువీరుడు, కేకయుడు, మద్రకుడు ఉన్నాడు. ఇందులో కేకయుని పేరుతో కేకయ వంశం, అలాగే కేకయ దేశం, మద్రకుని పేరుతోటి మద్ర దేశం, దేశాలు ఏర్పడ్డాయి. అలాగే ఈ ఉశీనరుని యొక్క సోదరుడు తితిక్షు, ఆయన యొక్క కుమారుడు ఋషద్రథుడు, ఆయన కుమారుడు హేముడు, ఆయన కుమారుడు సుతపుడు, అతని కుమారుడు బలి. ఈ బలికి కొందరు కుమారులు ఉన్నారు, అంగుడు, వంగుడు, కళింగుడు, సుహ్ముడు, పౌండ్రుడు అని. ఈ బలి అనేటువంటి ఆయన బలిచక్రవర్తి కాదు, బలిచక్రవర్తి వేరు, బలిచక్రవర్తి దానవరాజు. ఈ బలి ఇప్పుడు చెప్పినటువంటి అంగవంశంలో ఉండేటువంటి ఈ బలి యొక్క కొడుకుల పేర్లతోటి అంగుని పేరుతో అంగదేశము, వంగుని పేరుతో వంగదేశం, దాన్ని ఇప్పుడు బెంగాల్ అంటున్నాం. కళింగుని పేరుతో కళింగ దేశం, సుహ్ముని పేరుతో సుహ్మదేశం, పౌండ్రుని పేరుతో పౌండ్ర దేశం ఏర్పడ్డాయి. అంటే ఆ దేశాలు పేర్లు ఏర్పడ్డాయి. ఆ పౌండ్ర వంశంలోనే పుట్టాడు పౌండ్రక వాసుదేవుడు అని. ఆయన కృష్ణుడితో యుద్ధం చేశాడు. ఆయన కుమారుడు అనపానుడు, ఆయన కుమారుడు దివ్యరథుడు. ఇదో వంశం. ద్రుహ్యు వంశం ఉంది, అలాగే అంగవంశం ఉన్నది, అలాగే దివిరథుని యొక్క వంశం ఉన్నది.
దివిరథుని యొక్క కొడుకు ధర్మరథుడు, ఆయన కొడుకు చిత్రరథుడు, అతని కుమారుడు రోమపాదుడు. ఈ రోమపాదుడు దశరథుడి కాలం వాడు. ఆ రోమపాదుడు దశరథుని కుమార్తె ఏంటంటే శాంతను దత్తత తీసుకున్నాడు. ఈ విషయం మనకి విష్ణు పురాణంలో ఉన్నది. అలాగే ఆయన కుమారుడు చతురంగుడు, ఆయన కుమారుడు పృథులాక్షుడు, ఆయన కుమారుడు చంపుడు. ఈ చంపుడు చంపా అనే నగరాన్ని నిర్మాణం చేశాడు. అంటే మనకి ఈ రాజవంశాల్లో తమ పేరుతో దేశాన్ని నడిపిన వాళ్ళు కొందరున్నారు, అంటే దేశానికి తమ పేరే నిర్వహించిన వాళ్ళు కొందరున్నారు, ప్రత్యేకించి నగరాలు కట్టిన వాళ్ళు కొందరున్నారు. ఆయన కుమారుడు హర్యంగుడు, ఆయన కుమారుడు భద్రథుడు, అతని కుమారుడు బృహద్రథుడు. ఇలాగ వంశం సాగింది. ఈ వంశంలోనే జయద్రథుడు పుట్టాడు. జయద్రథుడు ఏమండి, అయితే ఇక్కడ గమ్మత్ జరిగింది. జయద్రథుడు ఆయన జయద్రథుడు సూత వంశంలో పుట్టినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు జయద్రథుడు. ఈ జయద్రథుని కుమారుడు విజయుడు, అతని కుమారుడు ధృతి, ఆయన కుమారుడు ధృతవ్రతుడు, ఆయన కుమారుడు సత్యరథుడు, ఆయన కుమారుడు అతిరథుడు, ఆయన కొడుకు కర్ణుడు. ఆయన దొరికిన కుమారుడు కర్ణుడు. అంటే కర్ణుడు సూతపుత్రుడు అంటుంటాం మనం. సూతపుత్రుడు ఎలా అయ్యాడు అంటే ఈయన వంశంలో ఈయన తండ్రి అతిరథుడు, అతిరథుని వంశంలో 1 2 3 4 5 తరాల ముందర జయద్రథుడనే ఆయన ఒక సూత వంశంలో పుట్టిన అమ్మాయిని పెళ్లి చేసినాడు. సూతవంశం అంటే వీళ్ళు శూద్రులు అంటారు. శూద్రులు అంటే తప్పేం లేదు, అసలు సూతవంశం అనేది ఒక అర్థం ఉంది. ఏమిటిది? బ్రాహ్మణ స్త్రీకి క్షత్రియుని ఎందుకు కలిగిన సంతానాన్ని సూతులు అని అంటారు. ఆ వంశంలో ఉన్న పిల్లను పెళ్ళాడాడు ఆయన జయద్రథుడు. ఆ వంశంలో ఉన్నవాడు అతిరథుడు, ఆయనకు దొరికాడు కర్ణుడు, ఆయన కుమారుడు వృషసేనుడు. కనుక కర్ణుడు అంగరాజు అయ్యాడు అంటే ఎలా అయ్యాడు? ఆయన పెద్దవాళ్ళు అంగరాజ్యాన్ని పాలించారు. పాలిస్తే ఆ తర్వాత ఈ జయద్రథుని తర్వాత వాళ్ళ యొక్క వంశం వాళ్ళని సూత వంశంగా లెక్కించడం వలన వాళ్ళేమో రథాన్ని తోలుతూ మహారాజుల దగ్గర ఉండేవాళ్ళు. మహారాజుల దగ్గర ఉంటే అయింది మళ్ళీ దుర్యోధనుడు వాళ్ళ వంశాన్నే వాళ్ళ రాజ్యాన్నే అతనికి ఇచ్చాడనమాట. వాళ్ళ పూర్వీకులైనటువంటి అంగుడు పాలించినటువంటి దేశాన్ని మళ్ళీ అతనికి ఇవ్వడం జరిగింది. కనుక ఈ వృత్తాంతాలు మనం తెలుసుకోవాలంటే ఈ కర్ణుడు కూడా ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వాడే, అంగవంశానికి సంబంధించిన వాడు అని చెప్పనేది ఇక్కడ స్పష్టమవుతున్నటువంటి అంశం. స్వస్తి.